AP high court పరిధిలో వివిధ జిల్లా కోర్టుల్లో ఉన్న 1620 ఖాళీల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలవటం జరిగింది. ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏమేమి ఖాళీలు ఉన్నాయి, ఎన్నెన్ని ఉన్నాయి, జిల్లాకి ఎన్నెన్ని ఉన్నాయి అనేది ఆల్రెడీ డీటెయిల్డ్గా ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ హైకోర్టు జాబ్స్కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఓపెన్ చేయాలంటే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు AP high court recruitment notification online application అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ హైకోర్టు నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు ఉంటాయి. అంటే దీంట్లో మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దీనికి సంబంధించి డ్యూ డేట్స్ ఏంటి, అదేవిధంగా ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్స్ కూడా ఇక్కడ మీకు PDF documents ఉంటాయి. అదేవిధంగా మొత్తం ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అనేది కూడా పూర్తిగా డీటెయిల్డ్గా ఈ నోటిఫికేషన్లో ఉంటుంది. ఇక్కడ ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని జిల్లాల వారీగా, రిజర్వేషన్ వారీగా మీరు ఖాళీలు చూసుకోవచ్చు. అదేవిధంగా అర్హతలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ amaravati-teacher.comలో ఈ హైకోర్టు నోటిఫికేషన్లో పూర్తి వివరాలు ఉంటాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దాని కొరకు ఇదే పేజీలో మీరు క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు amaravati-teacher.com నుంచి ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా మీరు ఈ విధంగా ఓపెన్ చేయవచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలని చూద్దాం. మనకి లింక్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి పైన ఆల్రెడీ ఇక్కడ మనకి PDF notifications ఉంటాయి. వీటిని మీరు చెక్ చేసుకోండి. మీరు దేనికైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా యూజర్ మాన్యువల్ కూడా ఇక్కడ ఉంటుంది. ఈ క్లిక్ here మీద క్లిక్ చేసేసి మీరు తెలుసుకోండి. ఇప్పుడు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలని చూద్దాం. ఈ ఆన్లైన్లో అప్లై చేయడానికి మొత్తం రెండు పార్ట్స్ ఉంటాయన్నమాట. పార్ట్ 1లో మనం న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అంటే OTPR అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలి. ఇలా OTPR create అయిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నామో, ఏ జిల్లాలో అయితే అప్లై చేయాలనుకుంటున్నామో అప్పుడు స్టెప్ 2లో అప్లై చేసుకుంటాం. ఈ విధంగా మొత్తం 2 పార్ట్స్. పార్ట్ 1లో వచ్చేసరికి మనం OTPR అంటే రిజిస్ట్రేషన్ అనేది క్రియేట్ చేసుకుంటాం. నెక్స్ట్ పార్ట్ 2లో మనకు కావాల్సిన పోస్ట్కి మనకు కావాల్సిన జిల్లాలో అప్లై చేసుకుంటాం. ఈ విధంగా మొత్తం రెండు స్టెప్స్ ఉంటాయి. ముందుగా రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ క్లిక్ here ఉంది కదా, ఈ క్లిక్ here మీద క్లిక్ చేయండి. మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఉంటే ఈ స్టెప్ 1 అంటే పార్ట్ 1 అవసరం లేదు, డైరెక్ట్గా మీరు లాగిన్ అయిపోండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ అనేది లేకపోతే న్యూ రిజిస్ట్రేషన్కి ఎదురుగా ఉన్న క్లిక్ here మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ వస్తాయన్నమాట. వీటిని మీరు జాగ్రత్తగా చూసుకోండి. వీటిని మీరు చదువుకున్న తర్వాత ఇక్కడ చివరిలో క్లోజ్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి, క్లోజ్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ మనకు ఇంకో ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇది కూడా మీరు చూసుకోండి. అంటే అప్లికెంట్ నేమ్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ ఇవన్నీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమని చెప్పి ఇక్కడ మనకి చూపించడం జరిగింది. క్లోజ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనకి అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీంట్లో రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ నుంచి అనమాట. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి పర్సనల్ డీటెయిల్స్. ఈ పర్సనల్ డీటెయిల్స్లో ఇక్కడ name as in 7th or SSC అంటే ఇక్కడ 7th అని ఎందుకు పెట్టారంటే కొన్ని పోస్టులకి 7th class అర్హత ఉంది, వారు 10th class pass అయ్యి ఉండరు, ఓన్లీ 7th class మాత్రమే ఉంటుంది. అంటే వారు 7th 8th వరకు చదువుకొని ఉండవచ్చు. అలాంటి వారు మాత్రమే 7th class సర్టిఫికేట్లో ఉన్నట్లుగా ఇవ్వండి. ఇంకా మిగతా వారు 10th class pass అయ్యి ఉన్న వారందరూ కూడా కంపల్సరీగా 10th class marks మెమోలో ఉన్నట్లుగానే పేరు ఇవ్వండి. Next name of father or mother or guardian. ఇక్కడ ఫాదర్ ఉంటే ఫాదర్ పేరు ఇవ్వండి, లేదంటే ఫాదర్ లేకపోతే మదర్ పేరు ఇవ్వచ్చు, లేదంటే గార్డియన్ కూడా ఇక్కడ ఇవ్వవచ్చు. నెక్స్ట్ ఇక్కడ రిలేషన్షిప్ అంటే ఇక్కడ మీరు ఎవరి పేరు ఇచ్చారు అంటే ఇక్కడ మీరు ఫాదర్ పేరు ఇచ్చారనుకోండి, ఇక్కడ మీరు ఫాదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. మదర్ పేరు ఇస్తే మదరు, గార్డియన్ పేరు ఇస్తే గార్డియన్ అనేది ఇక్కడ మీరు కంపల్సరీగా ఇక్కడ ఎవరి పేరు అయితే ఇచ్చారో వారి యొక్క రిలేషన్షిప్ కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా 10th class సర్టిఫికేట్లో ఉన్నట్లుగానే ఇవ్వండి. ఒకవేళ 10th class pass అవ్వలేదనుకోండి, కొంతమంది 7th 8th వరకు పాస్ అయి ఉంటారు కదా, అలాంటి వారు మాత్రం 7th class సర్టిఫికేట్లో ఉన్నట్లుగా ఇవ్వండి. 10th pass అయితే మాత్రం కంపల్సరీగా ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్నట్లుగానే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వగానే మీకు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు అనేది ఇక్కడ మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇవి డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఇక్కడ మనకి క్యాల్కులేషన్ చేసి ఇక్కడ మనకు చూపిస్తుంది. నెక్స్ట్ జెండరు, ఇక్కడ జెండరు మేలా ఫీమేల్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మ్యారిటల్ స్టేటస్, మ్యారీడా అన్మ్యారీడా లేదంటే డైవర్స్డా అనేది మీ యొక్క మ్యారిటల్ స్టేటస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మ్యారీడ్ అని చెప్పి ఇచ్చారనుకోండి, అప్పుడు నేమ్ ఆఫ్ స్పౌజ్, ఆ స్పౌజ్ యొక్క భర్త లేదంటే భార్య వారి యొక్క పేరు అడుగుతుంది. నెక్స్ట్ ఆక్యుపేషన్ ఆఫ్ స్పౌజ్, మీ యొక్క భర్త కానీ లేదంటే భార్య కానీ ఏ ఆక్యుపేషన్ అంటే ఏ వృత్తి చేస్తున్నారు, ఏ వర్క్ చేస్తున్నారు అనేది ఆక్యుపేషన్ ఇవ్వాలి. సపోజ్ ఎంప్లాయ్ అయితే ఇక్కడ మీరు ఆ ఎంప్లాయ్ ఏ జాబ్ అనేది ఇక్కడ మీరు టైప్ చేయాలి. నెక్స్ట్ అడ్రస్ ఆఫ్ స్పౌజ్, ఆ స్పౌజ్ యొక్క అడ్రస్ను కూడా ఇక్కడ మీరు టైప్ చేయాలి. నెక్స్ట్ కేటగిరీ, ఇక్కడ మీ యొక్క రిజర్వేషన్ కేటగిరీని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ దీంట్లో ఎస్సీకి వచ్చేసరికి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవి న్యూ నామ్స్ ప్రకారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మీ యొక్క కేటగిరీని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఎవరైనా సరే డిజేబిలిటీ ఉన్నారనుకోండి, వారు ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఇలా ఎస్ అని చెప్పి ఇస్తే ఆ డిజేబిలిటీ టైప్ ఇక్కడ అడుగుతుంది. వీటిల్లో మీరు ఏ డిజేబిలిటీ అయితే మీకు అప్లికబుల్ అవుతుందో వారు మాత్రం ఆ డిజేబిలిటీని సెలెక్ట్ చేయండి. ఇలా కొన్ని డిజేబిలిటీ సెలెక్ట్ చేయగానే మీకు కొన్ని ఈ విధంగా చూపిస్తుంది అనమాట. అంటే కొన్ని రకాల జాబ్స్కి ఈ డిజేబిలిటీ ఉంటే అప్లికబుల్ అవ్వదన్నమాట. ఈ విధంగా మీరు డిజేబిలిటీని సెలెక్ట్ చేయగానే ఇక్కడ మీకు పర్సంటేజ్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా మీ యొక్క డిజేబిలిటీ సర్టిఫికేట్లో ఉంటుంది. దాంట్లో ఎంత పర్సంటేజ్ అయితే ఉందో ఆ పర్సంటేజ్ని కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఈ విధంగా డిజేబిలిటీ ఉన్నవారు మాత్రం ఎస్ అని చెప్పి ఇవ్వండి, అప్లికబుల్ కాని వారు నో అని చెప్పి ఇవ్వండి. ఇక్కడ డిజేబిలిటీ ఉన్నవారికి కొంతమందికి స్క్రైబ్ రిక్వైర్డ్ అవసరం అవుతుంది కాబట్టి వారు ఎస్ అని చెప్పి ఇవ్వండి. అవసరం లేదనుకుంటే నో అని చెప్పి ఇవ్వండి. అసలు డిజేబిలిటీ లేకపోతే నో అని చెప్పి ఇవ్వండి. Next, are you ex service man? ఎవరైనా సరే ఎక్స్ సర్వీస్ మ్యాన్ పర్సన్ అయ్యి ఉన్నట్లయితే వారు ఎస్ అని చెప్పి ఇవ్వండి. అప్పుడు మీ యొక్క పీపీఓ నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. మీకు అప్లికబుల్ కాకపోతే, అంటే మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ పర్సన్ కాకపోతే నో అని చెప్పి ఇవ్వండి. అదేవిధంగా ఎవరైనా స్పోర్ట్స్ పర్సన్ అయ్యారనుకోండి, అప్పుడు ఎస్ అని చెప్పి ఇవ్వండి. మీకు అప్లికబుల్ కాకపోతే నో అని చెప్పి ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా ఖచ్చితమైనది ఇవ్వండి. ఎందుకంటే దీనికే మనకి నెక్స్ట్ ఈ OTPR ID create అవ్వగానే ఆ యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ కానీ ఫ్యూచర్లో కమ్యూనికేషన్ మొత్తం ఈ మొబైల్ నెంబర్కే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అఫీషియల్గా వర్కింగ్లో ఉన్నది మీది ఇవ్వండి. మీరు ఒకవేళ నెట్ సెంటర్లో అప్లై చేస్తుంటే వారిది ఇవ్వవద్దు, మీరిదే ఖచ్చితంగా ఈ అఫీషియల్ మొబైల్ నెంబర్ ఉండే విధంగా చూసుకోండి. కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ వద్ద కూడా సేమ్ అదే ఇచ్చేసేయండి. ఈమెయిల్ ఐడి కూడా కంపల్సరీగా వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి, ఎందుకంటే దీనికి కూడా కమ్యూనికేషన్ చేస్తారనమాట ఫ్యూచర్లో మీరు జాబ్కి సెలెక్ట్ అయితే. కాబట్టి మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి మీ పర్సనల్ది, అది కూడా మీరు వాడుతుంటే వర్కింగ్లో ఉన్నది ఒకసారి చెక్ చేసి ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి. నెక్స్ట్ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, ఇక్కడ అడ్రస్ అనేది ఇక్కడ మీరు కరెక్ట్గా ఇవ్వండి. దాదాపుగా మీ యొక్క ప్రెజెంట్ అడ్రస్ ఆధార్లో ఉన్నట్లు ఇస్తే మంచిది. ఇక్కడ అడ్రస్ లైన్ 1, లైన్ 2, అదేవిధంగా ఇక్కడ మీరు స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ మీరు డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ జిల్లాల్లో పాత జిల్లాల ప్రకారం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సిటీ ఇస్తారు, పిన్ కోడ్ ఇస్తారు. ఇక్కడ మీరు ఇచ్చిన ఈ కమ్యూనికేషన్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్, ఈ పైది ఏంటంటే ప్రెజెంట్ అడ్రస్ అనమాట. ఈ క్రిందది వచ్చేసరికి పర్మనెంట్ అడ్రస్. రెండు సేమ్ అనుకోండి, అప్పుడు ఎస్ అని చెప్పి ఇచ్చారనుకోండి, అప్పుడు పైన ఏదైతే టైప్ చేశారో ఈ పర్మనెంట్ అడ్రస్లో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అదే వస్తుంది. రెండోసారి టైప్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీ యొక్క ప్రెజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ వేరువేరుగా ఉండే అనుకోండి, అప్పుడు నో అని చెప్పి మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ని కూడా ఇక్కడ మీరు టైప్ చేయండి. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ సంబంధించి ఆ డిస్టిక్లు, ఆ జిల్లాలను కూడా ఇప్పుడే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఎగ్జామ్ సెంటర్ అనేది ఏ జిల్లాలో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, అంటే ఫస్ట్ మీరు ఏ జిల్లాలో రాయాలనుకుంటున్నారు ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. ఈ జిల్లాలో కనుక మీకు ఖాళీలు లేవనుకోండి, అప్పుడు మీకు ఇంకొక జిల్లాలో ఎగ్జామ్ సెంటర్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మీకు దగ్గరగా ఉన్న జిల్లాలు అంటే మీ యొక్క సొంత జిల్లా ఏముండే, తర్వాత మీకు ఏ జిల్లా అయితే దగ్గరగా ఉంటుందో నెక్స్ట్ ఆ జిల్లాని మీరు నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఈ ఎగ్జామ్ జిల్లాలను మీరు 5 సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఓన్లీ ఎగ్జామ్ సెంటర్స్కి సంబంధించి మాత్రమే, ఇవి పోస్టులకు సంబంధించింది కాదు. మీరు ఎగ్జామ్ అనేది ఏ జిల్లాలో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకున్నారు, నెక్స్ట్ ఏ జిల్లాలో అంటే ఎక్కువ మంది అప్లై చేస్తే మీ జిల్లాలో ఖాళీ లేకపోతే పక్క జిల్లాలో ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. అందుకని ఆ ఆర్డర్ని మీరు ఇక్కడ ప్రిఫరెన్స్ కరెక్ట్గా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ I agree ఉంది కదా, ఈ డిక్లరేషన్ని మీరు సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఈ నెంబర్ని కరెక్ట్గా ఇక్కడ మీరు ఎంటర్ చేసేసి రిజిస్టర్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఇచ్చి రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా అలర్ట్ అని చెప్పి ఈ విధంగా వస్తుందన్నమాట. అంతా ఇన్ఫర్మేషన్ ఓకే అనుకుంటే అప్పుడు మీరు ఓకే మీద క్లిక్ చేయండి. ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అలాంటి మోడిఫికేషన్స్ ఉండవు అని చెప్పి ఇక్కడ మనకి చూపించడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా వెరిఫై చేసుకొని ఓకే మీద ప్రెస్ చేయండి. ఇలా ఇవ్వగానే you have completed the part A registration of your application process అని చెప్పేసి ఈ విధంగా పార్ట్ ఏ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనకు ఒక OTPR ID కూడా ఇక్కడ మనకి చూపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ చూపించిన ఈ OTPR ఐడిని మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పార్ట్ బిని ఇప్పుడు మనం కంప్లీట్ చేయాలి. మనం ఇందాక మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చాం కదా, వాటికి ఆ రిజిస్ట్రేషన్ లింక్ కానీ అదేవిధంగా ఆ పాస్వర్డ్ కానీ ఇవన్నిటిని పంపించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనకి చూపించడం జరిగింది. కాబట్టి ఇందాక ఇచ్చిన ఆ మొబైల్ నెంబరు అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క రిజిస్టర్ మొబైల్కి పాస్వర్డ్ కూడా వచ్చి ఉంటుంది. ఆ పాస్వర్డ్ని మీరు నోట్ చేసుకొని జాగ్రత్తగా ఆ SMS అని కానీ ఈమెయిల్ ఐడి వచ్చిన దాన్ని కానీ మీరు జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు క్లోజ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు ఆల్రెడీ మీరు చేసిన రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఇక్కడ మీకు చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేయడానికి ఇక్కడ ప్రక్కనే అప్లికేషన్ ఫామ్ అని చెప్పి ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ని ఓపెన్ చేయడానికి click here to fill the application ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు ఏ కారణం చేత అయినా సరే బయటికి వెళ్ళిపోయారనుకోండి, మరలా మీరు అప్లికేషన్ ఓపెన్ చేయడానికి మరలా మీరు ఏం చేస్తారంటే గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేయండి. నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి already registered to login దీనికి ఎదురుగా క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని ఆ ఇందాక కనిపించిన ఆ OTPR ID పాస్వర్డ్తో లాగిన్ అవ్వమంటుంది. అలా లాగిన్ అయిపోయి మరలా మనం అప్లికేషన్ ఫామ్లోకి రావచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా అప్లికేషన్ మధ్యలో బయటికి వెళ్ళిపోయినా సరే ఈ విధంగా మరలా మీకు ఇచ్చిన OTPR ID పాస్వర్డ్తో మీ మొబైల్కి వచ్చి ఉండిద్ది. వాటి ద్వారా మరలా మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఇప్పుడు పార్ట్ 1 అనేది అయిపోతుంది, OTPR ID create అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు పార్ట్ 2లో మనం అప్లికేషన్ని ఫిల్ చేస్తాము.
అప్లికేషన్ ఫిల్ చేసి మనం అప్లికేషన్ సబ్మిట్ చేయాలన్నమాట. దీని కొరకు ఇందాక మనం క్లిక్ చేసాం కదా, ఇక్కడ click here to fill the application, దాని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో మొత్తం 5 రకాల స్టెప్స్ ఉన్నాయి. అవేంటంటే post selection, personal details, qualification details, other details, document uploads and payment. ఈ విధంగా ఈ 5 స్టెప్స్ని మనం కంప్లీట్ చేసుకుంటే మనకి పూర్తిగా ఆన్లైన్ అప్లికేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తున్నామో అన్ని అప్లికేషన్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఆల్రెడీ నోట్ కూడా ఇవ్వడం జరిగింది, ఈచ్ పోస్ట్కి సపరేట్గా అప్లై చేయాలని. మీరు అన్ని పోస్టులకు సంబంధించి ఒకే అప్లికేషన్ సబ్మిట్ చేయలేరు. మీరు ఎన్ని పోస్టులకైతే అప్లై చేయాలనుకుంటున్నారో అన్ని అప్లికేషన్స్ని సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఎన్ని జిల్లాల్లో అయితే అప్లై చేస్తున్నారో అన్ని జిల్లాలకే సపరేట్గా ఈ అప్లికేషన్ ఫీ అనేది చెల్లించాలి. ఈ అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఓసీబీసీ వారికి వచ్చేసరికి 800 రూపీస్ని చెల్లించాలి. అదే ఎస్సీ ఎస్టీ డిజేబిలిటీ వన్ వారు వీరు మాత్రం 400 రూపీస్ని ఆన్లైన్లో కంపల్సరీగా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఈ అప్లికేషన్ ఫీని గమనించి మీరు ఈ అప్లికేషన్స్ని పెట్టండి. కాబట్టి ఇప్పుడు ముందుగా మనం ఒక రిజిస్ట్రేషన్ చేసాము. ఈ రిజిస్ట్రేషన్తో మనం ఎన్ని అప్లికేషన్స్ అయినా పెట్టవచ్చు. ముందుగా ఒక పోస్ట్కి అప్లై చేద్దాము. అన్నిటికీ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రాసెస్ ఉందో మీరు నెక్స్ట్ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో అన్ని పోస్టులకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు అప్లై చేస్తారనమాట. దాని కొరకు సెలెక్ట్ పోస్ట్ ఉంది కదా, దీంట్లో ముందుగా మీ యొక్క క్వాలిఫికేషన్స్ని చూసుకోండి. మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అనుకుంటున్నారో, దేనికైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో దానిని మీరు సెలెక్ట్ చేయండి. ఇలా మీరు సెలెక్ట్ చేయగానే ఇక్కడ నెక్స్ట్ డిస్టిక్ అడుగుతుంది. సపోజ్ నేను స్టెనోగ్రాఫర్ అని చెప్పి సెలెక్ట్ చేశాను అనుకోండి, ఆ స్టెనోగ్రాఫర్లో మీరు ఏ జిల్లాకు అప్లై చేయాలనుకుంటున్నారో ఇక్కడ వస్తుందన్నమాట. సపోజ్ జూనియర్ అసిస్టెంట్ ఇచ్చినా కూడా సేమ్ ఇక్కడ జిల్లాలు అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి. అంటే మనం ఒక పోస్ట్కి సంబంధించి అన్ని జిల్లాలకు కలిపి ఒకే అప్లికేషన్ని సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా ప్రతి పోస్ట్కి సపరేట్గా మనం అప్లికేషన్ అనేది పెట్టాలి. ఇప్పుడు ఒక పోస్ట్ సెలెక్ట్ చేశాను, ఇక్కడ మనకు కావాల్సిన జిల్లాలను సెలెక్ట్ చేసాం అనుకోండి, 3 జిల్లాలు సెలెక్ట్ చేశా కాబట్టి ఇప్పుడు ఈ 3 జిల్లాలకు సంబంధించి అప్లికేషన్ ఫీ అనేది సపరేట్గా మనం చెల్లించాలి. ఈ 3 జిల్లాలు కలిపి మనం అప్లికేషన్ పెడతాం అనమాట. కాబట్టి మీరు కరెక్ట్గా చూసుకొని ఫైనల్గా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి మీకు ఈ విధంగా ఓకే అని చెప్పి చూపించాలి. నెక్స్ట్ మీరు ఓకే మీద క్లిక్ చేయగానే ఆ పోస్ట్ సెలక్షన్ అనేది ఇంతటితో అయిపోతుంది. నెక్స్ట్ పర్సనల్ డీటెయిల్స్లోకి వెళ్తుంది అనమాట. ఈ పర్సనల్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ OTPR ID create చేసుకున్నప్పుడు ఇచ్చేసాం కాబట్టి మనం ఈ పర్సనల్ డీటెయిల్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు చెక్ చేసుకోండి. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ పర్సనల్ డీటెయిల్స్ కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి.
అప్పుడు మీరు క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ని ఇక్కడ జాగ్రత్తగా దీంట్లో మొత్తం చూసుకోండి. దీంట్లో మీకు తెలిసిన లాంగ్వేజెస్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. కంపల్సరీగా తెలుగు వచ్చి ఉండాలన్నమాట. ఇంకా మిగతా లాంగ్వేజెస్ ఏమైనా మీకు తెలిసి ఉన్నట్లయితే మీరు వీటిని ఈ విధంగా క్లిక్ చేయండి. ఎలా సెలెక్ట్ అవుతుందన్నమాట. ఈ విధంగా ముందుగా మనం లాంగ్వేజెస్ని సెలెక్ట్ చేసుకుంటాము. Next type of study, regular స్టడీనా, private స్టడీనా, open schooling అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ రెగ్యులర్ అంటే ఏమిటి, ప్రైవేట్ అంటే ఏమిటి, ఓపెన్ స్కూల్ అంటే ఏమిటి అనేది ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీకు రెగ్యులర్ స్టడీ అంటే మీరు గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్లో కనుక మీరు చదివి ఉన్నట్లయితే ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ 7th అని ఇచ్చారు. అంటే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th కానీ లేదంటే 4th నుంచి 7th కానీ ఈ విధంగా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్లో కనుక మీరు కంటిన్యూస్గా చదివి ఉన్నట్లయితే నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి 7th government స్కూల్స్లో చదివి అక్కడ మీకు స్టడీ సర్టిఫికేట్ అనేది ఇస్తుంటే, అంటే మీరు తీసుకోగలిగితేనే మీరు రెగ్యులర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా మీరు ఏవైనా స్కూల్స్లో గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్లో మీరు చదవలేదనుకోండి, అంటే మీకు స్టడీ సర్టిఫికేట్ అనేది వారు ఇవ్వరు. గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్లో చదవకపోతే అంటే ఆ స్కూల్ తీసేసినా కూడా స్టడీ సర్టిఫికేట్ అనేది మీరు పొందలేరు. అలా స్టడీ సర్టిఫికేట్ మీరు పొందలేని సందర్భాల్లో మీరు ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. కాబట్టి మీ యొక్క స్టడీని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. అదే ఓపెన్ స్కూలింగ్ వచ్చేసరికి మీరు ఓపెన్ యూనివర్సిటీ కానీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ మోడ్లో కానీ మీరు చదువుకొని ఉన్నట్లయితే అప్పుడు ఓపెన్ స్కూలింగ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. కాబట్టి మీరు రెగ్యులర్ స్టడీ అని చెప్పి సెలెక్ట్ చేశారంటే మాత్రం కంపల్సరీగా స్టడీ సర్టిఫికేట్స్ని మీరు ప్రొడ్యూస్ అనేది చేయాల్సి ఉంటుంది. అదే మీరు ప్రైవేట్ స్టడీ అని చెప్పి ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్న వారు రెసిడెన్స్ ఇస్తే సరిపోతుంది. అదే రెగ్యులర్ అని చెప్పి ఇస్తే మాత్రం ఆ స్టడీకి సంబంధించి స్టడీ సర్టిఫికేట్ని కంపల్సరీగా ప్రొడ్యూస్ చేయాలి. ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు స్టడీ సర్టిఫికేట్లు మీరు స్కూల్స్లో తీసుకోగలిగితేనే మీరు రెగ్యులర్ అని చెప్పి ఇవ్వండి. ఏవైనా స్కూల్స్ మీరు చిన్నప్పుడు చదువుకున్నవి తీసివేసినా, రికగ్నైజ్డ్ స్కూల్స్ కాకపోయినా అప్పుడు స్టడీ సర్టిఫికేట్ అనేది పొందలేరు. అప్పుడు మీరు ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మీ యొక్క టైప్ ఆఫ్ స్టడీని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీరు రెగ్యులర్ అని చెప్పి ఇస్తే ఇక్కడ ఫస్ట్ క్లాసు ఏ స్టడీ అని చెప్పి అడుగుతుంది, రెగ్యులరా not స్టడీరా. రెగ్యులర్ అని చెప్పేస్తే ఆ ఫస్ట్ క్లాస్ ఏ జిల్లాలో చదువుకున్నారు, ఆ స్కూల్ పేరు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ సెకండ్ క్లాస్ సేమ్ ఇదే విధంగా రెగ్యులరా not స్టడీడా. Not studied అంటే మాత్రం మీరు ఫస్ట్ క్లాస్ అనేది చదవలేదు అని అర్థం, అంటే స్టడీ సర్టిఫికేట్ లేదని అర్థం. ఈ విధంగా రెగ్యులర్ అని చెప్పిస్తే ఈ విధంగా సెలెక్ట్ అడుగుతుంది. నెక్స్ట్ ప్రైవేట్ స్టడీ అని చెప్పి ఇచ్చారనుకోండి, అప్పుడు 4th class నుంచి 9th class వరకు మాత్రమే అడుగుతుంది. దీంట్లో స్టేటస్ ఆఫ్ స్టడీ వద్ద రెగ్యులరా అంటే ప్రైవేట్ స్టడీ అయినా కొన్ని మీరు స్కూల్స్కి వెళ్ళి ఉంటారు, కొన్ని మిస్ చేసి ఉంటారు, అంటే మీరు కొన్ని తరగతులు చదవలేదనుకోండి, అలాంటప్పుడు ప్రైవేట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ మీరు ఫోర్త్ క్లాస్ చదివి ఉన్నట్లయితే స్టడీ సర్టిఫికేట్ మీరు పొందగలిగితే అప్పుడు రెగ్యులర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా మీరు ఫోర్త్ క్లాస్ చదవకపోయినా లేదంటే స్టడీ సర్టిఫికేట్ పొందలేకున్నా అప్పుడు ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేయండి. అసలు ఫోర్త్ క్లాస్ అనేది చదవకపోతే not studied. ఈ విధంగా మీరు ఆప్షన్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ప్రైవేట్ అని ఇస్తే ఈ విధంగా వస్తుంది. అదే ఓపెన్ స్కూలింగ్ అని చెప్పిస్తే మాత్రం మీరు ఇక్కడ ఓపెన్ స్కూలింగ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఏ జిల్లాలో మీరు చదువుకున్నారు ఓపెన్గా ఆ స్కూల్ పేరు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇవ్వాలి. ఈ విధంగా regular study, private study, open schooling సంబంధించి ఆప్షన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ 10thకి సంబంధించి ఇక్కడ వివరాలు ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేమ్ ఆఫ్ the board ఇక్కడ మీ యొక్క సర్టిఫికేట్లో ఉంటుంది, ఆ బోర్డు కానీ ఆ ఇన్స్టిట్యూషన్ పేరు కానీ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇవ్వండి, స్కూల్ డిస్టిక్ ఇవ్వండి. నెక్స్ట్ అదేవిధంగా ఇంటర్కి సంబంధించి కూడా ఆ board, year of passing, district name. Next పీజీకి సంబంధించి ఇక్కడ ఏంటంటే మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామో ఆ పోస్ట్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అడుగుతుంది. కాబట్టి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కాబట్టి మీకు ఏ పోస్ట్ యొక్క క్వాలిఫికేషన్స్ అయితే అడుగుతుందో ఆ వివరాలు మాత్రమే మీరు ఇవ్వండి. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అడుగుతుంది. అప్పుడు ఈ విధంగా do you have knowledge or qualification in computer operation వద్ద మీరు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ స్కిల్స్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇంకేమైనా సరే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే కూడా ఇక్కడ మీరు టైప్ చేయవచ్చు. ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ ఇవ్వండి. ఈ విధంగా ఈ క్వాలిఫికేషన్స్లోనే ఈ కంప్యూటర్ నాలెడ్జ్ వివరాలను కూడా ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు క్రోమ్లో ట్రై చేయండి. క్రోమ్లో అయితే కరెక్ట్గా అవుతుంది. ఫైర్ ఫాక్స్ కన్నా క్రోమ్ బ్రౌజర్లో ఈ ఆన్లైన్ అప్లికేషన్ నింపండి. నెక్స్ట్ ఇక్కడ మీరు మీ యొక్క లోకల్ జిల్లాను కూడా ఇక్కడ మీరు కంపల్సరీగా సెలెక్ట్ చేసేసుకొని ఫైనల్గా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా ఇవ్వగానే డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అదర్ డీటెయిల్స్, ఇక్కడ అదర్ డీటెయిల్స్లో ఇక్కడ ఈ ఫస్ట్ వచ్చేసరికి whether the applicant involved in any crime, FIR, ఈ విధంగా క్రైమ్ ఉన్నా ఎఫ్ఐఆర్ ఉన్నా ఇలాంటివి ఏమైనా మీ మీద ఉన్నట్లయితే ఎస్ అని చెప్పి ఇవ్వండి. అప్పుడు వాటికి సంబంధించి వివరాలు ఇక్కడ మీరు టైప్ చేయాలి. ఇలాంటివి ఏమి క్రైమ్స్ కానీ ఎఫ్ఐఆర్ కానీ అరెస్ట్ అవ్వటం కానీ ఇలాంటివి ఏమీ లేకపోతే నో అని చెప్పి ఇవ్వండి. అదేవిధంగా ఇంకేమైనా సరే విజిలెన్స్లో కానీ ఎంక్వైరీలో కానీ లేదంటే డిబార్డ్ అవ్వటం కానీ ఇవన్నీ నెగిటివ్ అనమాట. ఈ ఫస్ట్ ఆప్షను, ఈ సెకండ్ ఆప్షను. కాబట్టి ఇది కూడా ఇలాంటిది మీకు జరిగి ఉన్నట్లయితే ఎస్ అని చెప్పి ఇవ్వండి, డీటెయిల్స్ ఇవ్వండి. ఇలాంటివి ఏమీ లేకపోతే అప్పుడు నో అని చెప్పి ఇవ్వండి. అదేవిధంగా ఆల్రెడీ కనుక మీరు రెగ్యులర్ ఎంప్లాయీ అంటే ఎవరైనా ఆల్రెడీ ఇదివరకే సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ అదర్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీ అయి ఉండి ఇప్పుడు అప్లై చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఎస్ అని చెప్పి ఇవ్వండి. అలా కాదు అన్ఎంప్లాయీ అప్లై చేస్తుంటే ఎలాంటి జాబ్ అనేది మీకు ఇప్పుడు వరకు లేకపోతే నో అని చెప్పి ఇవ్వండి. ఈ విధంగా ఈ అదర్ వివరాలను కూడా ఇచ్చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి.
అప్పుడు డేటా సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఫైనల్ స్టెప్ అనమాట. ఇవి మన యొక్క డాక్యుమెంట్స్ని ఇక్కడ మనం అప్లోడ్ చేస్తాము. ఇక్కడ మనం ఇచ్చే ఫోటో అనేది రీసెంట్ పాస్పోర్ట్ ఫోటో ఉండాలి. దాని యొక్క సైజ్ వచ్చేసరికి 80 KB లోపు ఉండాలన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా మనం అప్లోడ్ చేసే ఫోటో అనేది కలర్ ఫోటో అని ఇక్కడ అప్లోడ్ చేయాలి. వెనకాల లైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అదేవిధంగా మన యొక్క ఫేస్ అనేది చాలా క్లారిటీగా ఉండే విధంగా ఇక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ను ఒకసారి చదువుకోండి. అదేవిధంగా వెరిఫికేషన్ టైంలో ఆ ఇంటర్వ్యూ అప్పుడు మీరు కంపల్సరీగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ని తీసుకురావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏమేమి అప్లోడ్ చేయాలని చూద్దాం. ఇక్కడ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ అనేది ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. 80 KB లోపు ఉండాలి. అదేవిధంగా మన యొక్క సిగ్నేచర్ కూడా ఇక్కడ ఉండాలి. ఆ సిగ్నేచర్ని కూడా మనం 80 KB లోపు ఉండే విధంగా మనం ఇక్కడ ముందుగానే రెడీ చేసుకొని అప్లోడ్ చేయాలి. అదేవిధంగా మీరు 7th క్వాలిఫికేషన్తో అప్లై చేస్తున్నారు అనుకోండి, ఆ 7th certificate, అదే 10th అనుకోండి 10th. ఈ విధంగా మీకు 10th pass అయితే మాత్రం కంపల్సరీగా 10th class certificate upload చేయాలి. ఇది దేని కొరకు అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కొరకు 10th certificate మనం అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఈ 10th class certificate అనేది 1 MB లోపు మాత్రమే ఉండాలి. కంపల్సరీగా 1 MB దాటకూడదు. ఈ పైన ఫోటో సిగ్నేచర్ వచ్చేసరికి 80 KBA. Next caste certificate, ఇది కూడా 1 MB లోపు మనం ముందుగానే స్కాన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ డిగ్రీ సర్టిఫికేట్ కూడా 1 MB లోపు. అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ క్వాలిఫికేషన్, మన యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి కూడా ఆ ఒరిజినల్ డిగ్రీస్ని కూడా ఇక్కడ మనం 1 MB లోపు అప్లోడ్ చేయాలి. అదేవిధంగా రెసిడెన్స్ కానీ లేదంటే స్టడీ సర్టిఫికేట్లు కానీ ఈ విధంగా వీటిని 2 MB లోపు ఉండే విధంగా అన్నిటిని కలిపి ఒకే ఫైల్లో ఇక్కడ మనం స్కాన్ చేసేసి ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయాలి. అంటే మీరు రెగ్యులర్ అని చెప్పి ఇచ్చారనుకోండి, స్టడీ సర్టిఫికేట్ని ఇక్కడ మీరు స్కాన్ చేయాలి. అదే ప్రైవేట్ ఇచ్చారనుకోండి ఇందాక వివరాల్లో, అప్పుడు రెసిడెన్స్ అని చెప్పి సెలెక్ట్ చేసి అప్పుడు రెసిడెన్స్ సర్టిఫికేట్ని మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన ఈ సైజుల ప్రకారమే ముందుగా రెడీ చేసేసుకొని వీటన్నిటిని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఇవేంటంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా క్వాలిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి ఇది జనరల్గా ఈ విధంగా మనం ఈ డాక్యుమెంట్స్ని ఈ విధంగా అప్లోడ్ చేయాలి. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఎగ్జామ్ ఫీ అనేది ఇక్కడ మీకు ఎంత చెల్లించాలనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు కట్టే ఫీకి ఇంకా అదనంగా 23 రూపాయలు ట్యాక్స్ కూడా పడటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు పేమెంట్ మోడ్ వచ్చేసరికి ఆన్లైన్ చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఎగ్జామ్ ఫీ వచ్చేసరికి ఇందాకడే చెప్పడం జరిగింది. ఓసీ బీసీ వారికి వచ్చేసరికి 800 రూపీస్ని చెల్లించాలి. అదే ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పర్సన్ విత్ డిజేబిలిటీస్ వీరు మాత్రం 400 రూపీస్ని ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఈడబ్ల్యూఎస్ కోటాలో అప్లై చేసినా కూడా వారు కూడా 800 రూపీస్ని చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా అప్లికేషన్ ఫీ అనేది కంపల్సరీగా చెల్లించాలి. ఈ అప్లికేషన్ ఫీ అనేది చెల్లిస్తేనే మనకి ఆ అప్లికేషన్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు అప్లికేషన్ ఫీ చెల్లించడానికి సబ్మిట్ అండ్ పే ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి మీ యొక్క అప్లికేషన్ ఫీని చెల్లించేసేయండి.
చెల్లించేటప్పుడు ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా సబ్మిట్ అండ్ పే మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తున్నారో అన్నిసార్లు మరి మీరు అప్లికేషన్ ఫీ అనేది చెల్లించాలి. అదేవిధంగా మీరు ఎన్ని జిల్లాలకైతే అప్లై చేస్తున్నారో అన్ని జిల్లాలకి సంబంధించి కూడా సపరేట్గా మీరు ఈ ఫీ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇదన్నమాట ప్రాసెస్. ఆన్లైన్లో ఈ విధంగా అప్లికేషన్ ఫీ అనేది చెల్లిస్తేనే పూర్తిగా మన యొక్క అప్లికేషన్ అనేది 100% సబ్మిట్ చేసినట్లు అవుతాము. ఈ విధంగా ఏపీ హైకోర్టు సంబంధించి ఈ జిల్లా పరిధిలో ఉన్న ఈ కోర్టులకు సంబంధించి వివిధ రకాల పోస్టులకు సంబంధించి ఈ విధంగా మనం ఆన్లైన్లో అప్లై చేస్తాం. ఈ విధంగా మీరు ఇప్పుడు ఒక పోస్ట్కి సంబంధించి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పోస్ట్కి అప్లై చేయాలనుకోండి, మరలా అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. అది ఎలాగంటే మరలా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అక్కడ కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు AP high court notification online application link ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి చివరిలో మీకు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మరలా మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది కదా. దీంట్లో మనం ఇక్కడ ఆల్రెడీ OTPR అనేది రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు లాగిన్ అవటానికి క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఈ విధంగా లాగిన్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఈ లాగిన్లో ఇక్కడ మన యొక్క OTPR ID ఇవ్వండి. మన యొక్క మొబైల్కి SMS రూపంలో వస్తుంది. ఆ OTPR ఐడిని పాస్వర్డ్ అంటే ఏం లేదు, డేట్ ఆఫ్ బర్త్ అనమాట. ఆ డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఎలాంటి సింబల్స్ లేకుండా, గీతలు కానీ స్లాష్లు కానీ లేకుండా డేట్ అంటే DDMMYYYY అంటే ఎం అంటే మంత్, డి అంటే డేటు, why అంటే ఇయర్, ఈ ఫార్మాట్లో ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ అయిపోండి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ అని చెప్పి వస్తుందన్నమాట. అంటే రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కనిపిస్తాయి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అని వస్తుంది. మీరు అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆల్రెడీ సబ్మిట్ చేసినవి కింద కనిపిస్తాయి. ఇప్పుడు మరలా ఇంకోటి సబ్మిట్ చేయడానికి click here to fill the application ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మరలా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. మరలా సెలెక్ట్ పోస్ట్లోకి వచ్చేసేసి మరలా మీరు ఇంకొక పోస్ట్కి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఒకసారి ఒక పోస్ట్కి అప్లై చేసిన తర్వాత మరలా ఈ విధంగా లాగిన్ అయిపోయి రెండోసారి ఇంకొక పోస్ట్కి అప్లై చేయండి. ఇలా అప్లై చేసేటప్పుడు ఇక్కడ జిల్లాలను అడుగుతుంది. మీరు ఎన్ని జిల్లాలకైతే సెలెక్ట్ చేస్తారో అన్ని జిల్లాలకు సంబంధించి అన్నిసార్లు మీరు ఫీ అనేది చెల్లించాలి. జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా ఇచ్చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇవి క్లిక్ చేసిన తర్వాత ఇంకా మిగతాదంతా మామూలే. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ వస్తుంది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వివరాలు అడుగుతుంది. నెక్స్ట్ అదర్ డీటెయిల్స్, అదేవిధంగా డాక్యుమెంట్స్ అప్లోడ్, పేమెంట్, ఇవంతా మామూలేనమాట. ఈ విధంగా మనం ఎన్ని పోస్టులకైనా సరే మనం అప్లై చేయవచ్చు. కాకపోతే మనం ఎన్నిసార్లు అయితే అప్లై చేస్తున్నామో అన్నిసార్లు ఫీ పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఏపీ హైకోర్టు జాబ్కి సంబంధించి ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అనేది నా వెబ్సైట్ అయిన amaravati-teacher.com నుంచి మీరు ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు, అదేవిధంగా ఈ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ను కూడా ఈ విధంగా మీరు ఓపెన్ చేసేసి ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయవచ్చు.